నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే దేవుడు తన వాక్కును పంపి మనందరితో మాట్లాడుతున్నాడు. తన వాక్యం చేత మనం సరిచేసి సరైన మార్గం నడిపిస్తూ, నేనున్నాను ధైర్యం చెప్తూ, మీ సమస్యలన్నీ కూడా నేను సమాధానంగా మారుస్తాను, సంతోషభరితులుగా మిమ్మల్ని దీవిస్తాను, అన్ని విషయాలు నేను వర్ధిల్ల చేస్తానని వాక్యం ద్వారా మాట్లాడుతూ నడిపిస్తున్నాడు, ధైర్యపరుస్తూ నడిపిస్తున్నాడు, ప్రోత్సాహపరుస్తూ నడిపిస్తున్నాడు. ఇంత అద్భుతమైన మాట కదండి. తప్పకుండా రిసీవ్ చేసుకొని తప్పకుండా దేవుడు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట మలాకి గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం. నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదండి. ఆశీర్వాదం అట పట్టజాలంతగా మనం పట్టుకోలేం. దేవుడు కుమ్మరిస్తే మన చేతులు సరిపోవు, అసలు మనం సరిపో. ఆయన దీవిస్తే అంతగా దీవిస్తాడు, హెచ్చిస్తే అంతగా హెచ్చిస్తాడు, ఘనపరిస్తే గొప్పగా ఘనపరుస్తాడు. ఎవరిని? అందరినీ కాదు, తనకిష్టమైన వారిని, తనకు నచ్చిన వారిని, తనకు యోగ్యులుగా ఉన్నవారిని, తనకు లోబడిన వారిని. ఈ మాట అబ్రహాం చెప్పాడు ఒక మాట, నువ్వు నా వైపు చూస్తే, నేను చెప్పిన మాట వింటే ఆకాశపు నక్షత్రముల వలె, సముద్రపు ఇసుక రేణుల వలె నేను దీవిస్తానని అబ్రహాంతో చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే అబ్రహాము చెప్పిన మాట విన్నాడు, చెప్పిన స్థలానికి వెళ్ళాడు, చెప్పింది చేశాడు. కాబట్టి అబ్రహాముకు దీవెనలు అధికంగా పట్టజాలంతగా ఆయన చూసి ఆశ్చర్యపోయే విధంగా, అవాక్కైపోయే విధంగా ప్రభు అబ్రహాము దీవించడానికి కారణం ఏంటంటే అబ్రహాం నచ్చాడని. మనం నచ్చుతున్నామా? మనం ఆయనకి ఇష్టంగా ఉంటున్నామా? ఆయన చెప్పింది చేస్తున్నామా? ఎవరైతే ప్రభు చెప్పినట్టు చేస్తారో, ఆయనకు లోబడి ఉంటారో, ఆయన మాట ప్రకారం జీవిస్తారో వారిని పట్టజాలంత విస్తారంగా దీవించే దేవుడు, సమృద్ధి చేత నింపే దేవుడు, నడిపించే దేవుడు అండి. మన దేవుడు ఎవరో తెలుసా? ఆశీర్వాదానికి కర్త. అందుకే అంటున్నాడు, మీకు పట్టజాలంతగా ఇస్తాను దీవెనలు. ఈరోజు చాలా కుటుంబాల్లో ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు. ఎట్లుంటారంటే వాళ్ళ ఇష్టానుసారంగా. మనం మన ఇష్టానుసారంగా ఉంటే ఆయన దీవించడు. ఆయనకు నచ్చినట్టు, ఆయనకి ఇష్టమైన జీవితంలో, ఆయనకి ఇష్టమైన బ్రతుకులో మనం బ్రతికితే తప్పకుండా దీవెనలన్నీ నీ ఇంటికి పంపిస్తాడు. కృపాక్షేమములు నీ వెనకాల నడుస్తూ వస్తాయి. అంత అద్భుతంగా ఆశీర్వదించే దేవుడు మన ప్రభు.
ఎవరిని? ఆయన వైపు చూసేవారు, ఆయన మీద ఆధారపడిన వారు, ఆయన మాట ప్రకారం నడిచే వారికి ఆశీర్వాదాలు పట్టజాలంతగా. ఆయన అంటున్నాడు, ఆకాశ వాప వాకిళ్ళు ఓపెన్ చేస్తాను, పట్టజాలంతగా విస్తారమైన దీవెనలు నీకు ఇస్తాను. ఎప్పుడంటే అబ్రహాం వలె నువ్వు కూడా నడిచినప్పుడు. అబ్రహాం ఎట్లున్నాడు తెలుసా? దేవుడు ఏం చెప్తే ఓకే ప్రభు. ఆయన ఎంత కష్టం చెప్పినా కూడా అది చాలా ఈజీగా తీసుకుంటాడు. అందుకే అబ్రహాం అంటే దేవుడికి చాలా ఇష్టం. ఆయన అంటాడు, నేను అబ్రహాం దేవుడు అని. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి పరిశీలన చేసుకో. అబ్రహాం వలె నువ్వు కూడా ఆయన మాట ప్రకారం నడువు, పట్టజాలంత దీవెనలు ప్రభు నీకు ఇవ్వబోతు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం ప్రభు చేయబోతు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాట వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజునైనా ప్రభు ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించునాయన, మాట ప్రకారం నడిపించునాయన. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డను దీవించండి, వారికి తోడే ఉండండి. అన్ని విషయాలను నీ బిడ్డను అభివృద్ధి పరచండి. ప్రతి సేవను, ప్రతి సేవకుని దీవించు. నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చు. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు. ఏ బంధకంలో విడుదల కలిగించు. అన్ని విషయాలు ఈ వాక్య ప్రకారం నడిపించు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఆశీర్వదించును గాక. ఆమేన్.